కొన్నిసార్లు మనం చేసే ప్రార్థనలకు సమాధానం రాదు. ఆ విషయం కోసం ఎన్నోసార్లు ప్రార్థన చేస్తాం. కానీ దేవుని దగ్గర నుండి సమాధానం అయితే మనం పొందలేం. అయితే ఒక భక్తుడు ఒక చక్కని మాట అన్నాడు. అదేంటంటే, ప్రార్థనకు సమాధానం రాలేదని విసిగిపోవద్దు. ఆయన ఆలస్యం చేస్తాడేమో కానీ అలక్ష్యం మాత్రం చేయడు. నిజమే కదా? దేవుడు మన ప్రార్థన ఖచ్చితంగా వింటాడు. వినడు అనే నమ్మకం మాత్రం పెట్టుకోవద్దు. బైబిల్లో ఒక చక్కని మాట ఉంది. యెషయా గ్రంథము 59వ అధ్యాయము 1వ వచనం. విననేరక యుండినట్లు ఆయన చెవులు మందం కాలేదు. దేవుడు మన ప్రతి ప్రార్థన ఆలకిస్తున్నాడు. అలానే కీర్తనలు 56వ అధ్యాయము 8వ వచనము, నా కన్నీళ్లు నీ బుడ్డిలో నుంచబడి ఉన్నవి. నీవు చేసిన ప్రతి కన్నీటి ప్రార్థన ఆయన బుడ్డిలో దాచి ఉంచాడంట. కాబట్టి మనం చేసే ప్రతి ప్రార్థన దేవుని దగ్గరికి చేరుతుంది. జవాబు ఆలస్యం అవుతుందేమో కానీ అలక్ష్యం మాత్రం కాదు. ఏం విసిగిపోవద్దు, ఏం కృంగిపోవద్దు, ఏం దిగులు పడొద్దు. నిశ్చయముగా నువ్వు త్వరలోనే జవాబు చూడబోతున్నావు. నువ్వు ఏదైతే అడిగావో దానికి రెండంతలుగా నా దేవుడు చేయబోతున్నాడు. ఆమేన్.